అనంతపురం జిల్లా Kambadur మండలం రాంపురంలో వర్షం బీభత్సం సృష్టించింది. రాత్రి కురిసిన అకాల వర్షానికి అరటి, టమాటా పంటలు నేలకొరిగాయి. మనోజ్ అనే రైతుకు చెందిన టమాటా, అరటి తోట వర్షానికి కొట్టుకుపోయింది. రెండు పంటలకు సుమారుగా 4 లక్షలు ఖర్చు పెట్టినట్టుగా రైతు తెలిపారు. వర్షంతో పంట కొట్టుకుపోవడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు మనోజ్. నాది రాంపురం గ్రామం, Kambadur మండలం, కళ్యాణదుర్గం నియోజకవర్గం. నాకు 10 ఎకరాల పొలం ఉంది. 3 ఎకరాల టమోటా వేసిన, 4 ఎకరాల అరటి పెట్టాను. రాత్రి కురిసిన అకాల వర్షానికి అరటి పంట చాలా నష్టపోయింది. టమోటా పంట కూడా నష్టపోయింది. అరటికి 3 లక్షల పెట్టుబడి పెట్టినాను, టమోటాకు 1,00,000 రూపాయల పెట్టుబడి పెట్టినాను. ఈ వర్షం వల్ల కొట్టుకొని చాలా నష్టం జరిగింది. ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు కానీ నాకేదో సహాయం చేయాల్సిగా కోరుతున్నాను.